ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ను పూర్తి స్థాయిలో అభివృద్ది చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో వచ్చే నెల డిసెంబర్ 3వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్న నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. 2 సంవత్సరాల క్రితం డిసెంబర్ 3వ తేదీన కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ సీఎం సభకు రావాలని ఆహ్వానించారు. హుస్నాబాద్ లో పలు శంకుస్థాపనలతో పాటు 30 ఎకరాల స్థలంలో 35 కోట్ల రూపాయలతో నిర్మించనున్న శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ భవనం, ఏటీసీ అడ్వాన్స్ సెంటర్ కు శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. కోహెడలోని Young India integrated residential school 8 కోట్లతో హుస్నాబాద్ లో అధునాతన డ్రైవింగ్ ట్రాక్ తో కూడిన ఆర్టీఏ కార్యాలయానికి సైతం శంకుస్థాపన చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ సభను విజయవంతం చేయడానికి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తా.